శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగము నుండి ఈవేళ మనం 12వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. మోగాశ మోగ కర్మాణో మోగ జ్ఞాన విచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. శ్రీకృష్ణ పరమాత్మ తెలియచేస్తూ ఉన్నాడు, వ్యర్థములైన ఆశలు గలవారును, వ్యర్థములైన కర్మలు గలవారును, వ్యర్థమైన జ్ఞానము గలవారును, బుద్ధిహీనులను అగుచు రాక్షస సంబంధమైనదియు అసుర సంబంధమైనదియునకు స్వభావముని ఆశ్రయించుతున్నారు అని చెబుతూ ఉన్నారు. జనుల ప్రకృతి స్వభావము సామాన్యముగా రెండు విధములుగా ఉండుచున్నది. ఎట్లా అంటే దైవీ ప్రకృతి ఒకటి, ఆసురీ ప్రకృతి ఒకటి అని. అందు ఆసురీ ప్రకృతి గలవారిని గూర్చి క్రిందటి శ్లోకమునందును ఈ శ్లోకమునందును తెలియజేసిరి. దైవీ ప్రకృతి గలవారిని గూర్చి రాబోవు శ్లోకమున చక్కగా భగవానులు విశదీకరించి తెలియచేస్తారు. 13వ శ్లోకాన్ని తెలుసుకుందాం. ఇక 12వ శ్లోకంలో, ఈ శ్లోకంలో ఏం చెబుతూ ఉన్నాడు? ఆసురీ ప్రకృతి గలవారు వ్యర్థములైన ఆశలు కర్మలు కలిగి ఉందురు. వారికుండు ఒకింత జ్ఞానమును నశ్వరములగు దృశ్య వస్తువులను గూర్చినది ఎగుటబట్టి అదియు పరమార్థ దృష్టి యందు నిష్ఫలమైనది యగును. వారి చిత్తమందు సత్య వస్తువు అనగా ఆత్మను గూర్చిన పరిజ్ఞానము గాని వివేకము గాని ఒకింతైనను ఉండదు. కనుకని వారు విచేతసులు అనగా చిత్తము చెడిన వారుగా బుద్ధిహీనులుగా వర్ణింపబడింది. మరియు అట్టివారు రాక్షస సంబంధమైనదియు మోహపెట్టునదియు అనగా అజ్ఞానమున బడద్రోయునదియునకు స్వభావమునే ఆశ్రయించుదురు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉంది. ఇచట రాక్షసీం ఆసురీం అను రెండు పదములను ఒకే చోట ప్రయోగించుట వలన వారి క్రూర స్వభావము, రాజస తామస స్వభావము లెస్సగా వ్యక్తమనర్పబడినట్లయినది. అట్టివారు పరమార్థ దృష్టి యందు ఎందుకు పనికిరాని వారి అగుదురు. కనుకని వారి బ్రతుకు మోగపు బ్రతుకని, అనగా వ్యర్థ జీవితమని భగవానుడి చెట స్పష్టముగా చెప్పివైచి. అందులకే మోగమనున్నది మోగమను పద మీ శ్లోకమున వరుసగా మూడు పర్యాయములు ప్రయోగింపబడినది. మిథ్యారూపములైన దృశ్య వస్తువులని పట్టి వ్రేలాడుచు సత్యమగు పరమాత్మను విస్మరించు వారి జీవితము నిజముగా వ్యర్థమేయగును. కావున జనులు రాక్షస ప్రకృతిని, అసుర స్వభావమును, కామాది దుర్గుణములను, రాజస తామస ప్రవృత్తులను పారద్రోలి దైవీ సంపత్తిని ఆశ్రయించి సత్య వస్తువగు పరమాత్మను నమ్మి తమ తమ జీవితములను సార్థకము చేసుకొనవలెను. ఈ శ్లోకమందు అజ్ఞానులు వ్యర్థమగు ఆశ, వ్యర్థమగు కర్మ, వ్యర్థమగు జ్ఞానము కలిగియుందురని చెప్పబడిను. కావున విజ్ఞులగు వారు తద్విరుద్ధమగు ఆచరణని స్వీకరించుచు, అనగా దైవమును గూర్చిన ఆశ, దైవమును గూర్చిన కర్మ, దైవమును గూర్చిన జ్ఞానముని కలిగియుండి విగత చిత్తులు కాక విశేష చిత్తులై దైవ చిత్తులై మెలగవలయను అని ఇక్కడ మనకు భగవానుడు సూచన చేస్తూ ఉన్నారు. ఆసుర ప్రకృతి ఎట్టిది, అసుర ప్రకృతి ఎట్టిది అనగా మనకు జనులను మోహపెట్టునది, అజ్ఞానమును బడద్రోయునది అసుర సంపత్తి అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. అసుర ప్రకృతి గల వారెట్టి గుణములు కలిగియుందురు అనే ప్రశ్న మనం వేసుకోవాలి. వ్యర్థములగు ఆశలు కలిగి ఉంటారు, వ్యర్థ చేష్టలు చేస్తూ ఉంటారు, వ్యర్థ జ్ఞానము కలిగి ఉందురు. ప్రతి మనిషికి జ్ఞానము ఉంటుంది. జ్ఞానము లేనివాడు ఎవ్వడు కూడా ఈ భూప్రపంచమున లేడు. భోంచేయడము కూడా ఒక జ్ఞానమే.
అన్నీ కూడా జ్ఞానమే. నీవెవరో, ఈ శరీరము నేనే అని ఉండేది కూడా జ్ఞానమే. ఈ శరీరము దేహి దేహములు నేను కాదు అని తెలుసుకునేది కూడా జ్ఞానమే. పాపకృత్యములు చేస్తూ ఉన్నది కూడా జ్ఞానమే. పాపకృత్యములు అని తెలుసుకొని పాపకృత్యములు చేయక పుణ్య కార్యక్రమములు చేస్తూ సద్భావమున కలిగి ఉండి సత్సంగములకు వెళుతూ సజ్జన సాంగిత్యము చేస్తూ ఉన్నది కూడా జ్ఞానమే. కానీ ఏ జ్ఞానము అయితే ఈ యొక్క మార్గానికి అనగా జన్మరాహిత్య మార్గమునకు అవరోధములు కలిగేటువంటి అన్నీ కూడా అసుర మార్గములే అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. కావున నిజమైనటువంటి జిజ్ఞాసత కలిగినటువంటి వాడు అసుర సంపత్తి కలక దైవీ సంపత్తి కలిగి ఉండాలి, దైవీ భావము కలిగి ఉండాలి అని మనకి ఇక్కడ తెలియబడుతుంది. కావున అసురి ప్రకృతిని వదిలి దైవీ ప్రకృతిని ఆశ్రయించుచు దైవమును గూర్చిన ఇచ్చ, దైవమును గూర్చిన శ్రేష్ట, దైవమును గూర్చిన జ్ఞానము కలిగి ఉండవలెను. అటువంటి వాడికి, ఆ జిజ్ఞాస కలిగినటువంటి వారికి నిజమైనటువంటి పరివర్తన చెందినట్టుగా మనము తెలుసుకోవాలి. అప్పుడు గురుశక్తి వారిని ఆస్వాదిస్తుంది. గురుమూర్తి ఒక రూపములో వచ్చి అరూపమైనటువంటి బోధను బోధించి నిజమైనటువంటి దైవాన్ని తెలియపరుస్తారు అని మనకు ఈ యొక్క 12వ శ్లోకము ద్వారా తెలియబడినది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.